కడప అంగరంగ వైభవంగా భారతదేశ భక్తిని మన పెరేడ్ కమాండర్ గారి రిపోర్ట్ అనంతరం జిల్లా కలెక్టర్ వారు అలాగే గౌరవ జిల్లా ఎస్పీ గారు కలిసి ప్రత్యేకమైనటువంటి వాహనంలో వివిధ పార్టీల నాయకులకి, మీడియా మిత్రులకి సాదర ఆహ్వానాన్ని తెలియజేసుకుంటూ మీ అందరికీ
మొట్టమొదటిసారిగా పులివెందుల మెప్మా ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన జగనన్న మహిళా మార్ట్ ఏడు వేల మూడు వందల మంది స్వయం సహాయక సంఘాల సభ్యులు పదకొండు లక్షల రూపాయలతో పెట్టుబడి పెట్టడం ద్వారా మూడు పాయింట్ తొమ్మిది కోట్ల రూపాయల వ్యాపారం ఇప్పటివరకు జరిగింది. కాజీపేట, బద్వేల్, గోపాలం మండలాల్లో మహిళల సమాఖ్యల ఆధ్వర్యంలో ఒక్కొక్కటి ముప్పై లక్ష ముప్పై లక్షల రూపాయలతో ఏర్పాటు చేసిన వైఎస్ఆర్ చేయూత మహిళా మార్టుల ద్వారా ప్రతిరోజు డెబ్బై వేల రూపాయల సరాసరి అమ్మకాలు జరుగుతున్నాయి. నవరత్నాలు పేదలందరికీ ఇల్లు, ఇల్లు లేని అర్హుల పేదలందరికీ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం నాటికి నాలుగు వందల ముప్పై ఆరు జగనన్న లేఅవుట్లలో నూట ఇరవై తొమ్మిది కోట్ల వ్యయంతో అన్ని రకాల మౌలిక వసతులు కల్పించాం. ఒక లక్ష నూట అరవై ఎనిమిది గృహ నిర్మాణాలు చేపట్టగా ఇప్పటి వరకు ముప్పై తొమ్మిది వేల నలభై రెండు గృహాలు పూర్తి కాగా మిగతా నలభై ఒక్క వేల ఇరవై ఆరు గృహాలు నిర్మాణం వివిధ దశల్లో పురోగతిలో ఉన్నాయి. జగనన్న స్మార్ట్ టౌన్షిప్ ఈ పథకం కింద మధ్యతరగతి కుటుంబాలకు అందుబాటు ధరలో నివాస స్థలాలు కేటాయిస్తారు. ఇందులో భాగంగా ప్రొద్దుటూరు, గోపురం మండలంలో కేంద్రంలో ఎంఐజీ లేఅవుట్కు సంబంధించి ప్లాట్ల విక్రయాలు ఆన్లైన్లో దరఖాస్తు స్వీకరిస్తున్నాం. వైఎస్ఆర్ సంపూర్ణ పోషణ మహిళా శిశు అభివృద్ధి రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న వైఎస్ఆర్ సంపూర్ణ పోషణ పథకం ద్వారా రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది అంగన్వాడీ కేంద్రాల్లో డెబ్బై తొమ్మిది వేల మంది గర్భిణీలు, బాలింతలు, చిన్నారులకు మెరుగైన పోషక విలువలతో కూడిన పౌష్టికాహార కిట్ను ప్రతి నెల మొదటి వారంలో పంపిణీ చేయడం జరుగుతుంది.
నేటి పరేడ్ ని గౌరవ జిల్లా కలెక్టర్ గారు కూడా పర్యవేక్షించడం మనం వీక్షించాము. అలాగే కడప శాతం పెరుగుతుందని ఎన్నికల కమిషన్ భావించి ఇక్కడ ఎన్నికల విధులు నిర్వహించే మహిళా సిబ్బందితో పాటు మహిళా భద్రతా సిబ్బంది కూడా మహిళా పోలీసులే కావడం గమనార్హం. మెడికల్ స్టాఫ్ కూడా మహిళలే. గులాబీ రంగు దుస్తుల్లో విధులకు హామీ మనము శకటాల్లో వీక్షించవచ్చు. లైవ్ గా ఏదైతే వారు గోశాలలు పెంచుతున్నారో ఆ గోశాలలో ఉన్నటువంటి కడప నగర పాలక సంస్థ అత్యాధునిక వసతులతో పదమూడు పబ్లిక్ టాయిలెట్స్ ని నిర్మించడం జరిగింది. సదరు పబ్లిక్ టాయిలెట్స్ నిర్మించటకు ఒక్కొక్క పబ్లిక్ కారణం సహజంగా అంతరించే జాతికి చెందిన అరుదైన సంపద అయినటువంటి ఎర్రచందనం సంపదను వన్యప్రాణులను సంరక్షించుకుంట కొరకు అటవీ శాఖ కొన్ని ప్రత్యేకమైన చర్యలు తీసుకుంటుంది. వాటిని మీరు వీక్షించవచ్చు. అలాగే జగనన్న పచ్చతోరణ మాపక శాఖ శకటం వస్తుంది. వీరు ప్రజల ప్రాణ ఆస్తి రక్షణ కాపాడడం మరియు ఏ విపత్తు సంబంధించినా మొదటగా మేమున్నామని స్పందించి విపత్తులను ఎదుర్కోవడానికి ఇరవై నాలుగు గంటలు సిద్ధంగా ఉంటారు. జిల్లాలో ప్రకృతి వైపర్య వైపరీత్యాలు మరియు మానవ తప్పిదాల వల్ల కలుగు ప్రమాదాలను నిర్వహించడం నివారించ ఆంధ్రప్రదేశ్ దక్షిణ ప్రాంత విద్యుత్ సంస్థ మరియు నెట్ క్యాప్ మాట.
ఇంధనం పొదుపు చేయకుంటే భావితరాల భవిష్యత్తు శూన్యం. అందుకే వాతావరణంలో కార్బన్ సబ్సిడీతో పన్నెండు వేల ఇరవై ఎనిమిది కొత్త వ్యవసాయ విద్యుత్ సర్వీసులు అందించారు. అలాగే జిల్లాలో వ్యవసాయంలో పగటిపూట నాణ్యమైన నిరంతర శభాష్ అండి. కమాండ్ తీసుకుని డంబెల్ తీసుకుని హాల్డర్స్ ని కూడా జంప్ చేసుకుంటూ అద్భుతమైనటువంటి ప్రదర్శన ఉంది. డంబెల్ ని తీసుకుని తిరిగి శభాష్ అండి. మరొకసారి గట్టిగా చప్పట్లు కొడదాం, శిక్షకుల్ని అభినందిద్దాం. ఐపీఎస్ గారికి కూడా ఈ సందర్భంగా మనం అందరం కృతజ్ఞతలు అభినందనలు తెలియజేస్తున్నాం. అగ్నిమాపక సేవల శాఖ వారికి అద్భుతమైనటువంటి ప్రదర్శనిస్తున్నటువంటి అగ్నిమాపక వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.